Hello everyone, welcome to govt exam coaching online classes. Comment సెక్షన్లో పదే పదే అడుగుతున్నారు 2023 సంవత్సరానికి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ వీడియోలు చేయమని. సో వారందరి కోసం 2023 సంబంధించిన టాప్ 300 కరెంట్ అఫైర్ క్వశ్చన్స్ ఇవ్వబోతున్నాను. ఈ టాప్ 300 క్వశ్చన్స్ మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశ ఫైనాన్షియల్ ఇయర్ 2024 ఆర్థిక లోటు లక్ష్యంలో సంవత్సరం చివరి నాటికి ఎంత శాతం చేరింది? Answer 39.3%. Next question, International Film Festival of India 54వ edition కోసం అంతర్జాతీయ జ్యూరీ ప్యానెల్ చైర్మన్ ఎవరు? Answer Shekhar Kapur. Answer Shekhar Kapur. Next question, wild life photographer of the year పోటీలలో 10 ఏళ్ల మరియు అంతకంటే తక్కువ విభాగంలో అత్యధిక బహుమతిని ఎవరు గెలుచుకున్నారు? Answer Vihaan Talya Vikas. Vihaan Talya Vikas. Okay. Next question, AI safety summit 2023ని ఏ దేశం నిర్వహిస్తుంది? ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేఫ్టీ సమ్మిట్ని 2023ని ఏ దేశం నిర్వహిస్తుంది? Answer UK, United Kingdom. Okay. Next question, ప్రపంచ శాకాహారి దినోత్సవం 2023 ఏ తేదీన జరుపుకుంటారు? ప్రపంచ శాకాహారి దినోత్సవం 2023 ఏ తేదీన జరుపుకుంటారు? Answer November 1. Okay, November 1. విద్యామంత్రి నివేదించిన ప్రకారం 2022-23 ఆర్థిక సంవత్సరానికి భారతదేశంలో మహిళా ఉద్యోగుల భాగస్వామ్యం ఎంత పెరిగింది? Answer 37%. Very important, 37%. Okay. UNESCO ఇటీవల ఏ భారతీయ నగరాన్ని సిటీ ఆఫ్ లిటరేచర్గా పేర్కొంది? యునెస్కో ఏ భారతీయ నగరాన్ని సిటీ ఆఫ్ లిటరేచర్గా పేర్కొంది? ఇది భారతదేశంలో ఈ ప్రత్యేకతను పొందిన మొదటి నగరంగా నిలిచింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, 2 స్టార్లు పెట్టుకున్నా పర్లేదు. ఇది భారతదేశంలో ఈ ప్రత్యేకతను పొందిన మొదటి నగరంగా నిలిచింది. Answer Kozhikode. Okay, answer Kozhikode. City of లిటరేచర్గా UNESCO పొందింది Kozhikode. Okay, city of literature. Next question, 2023లో Halloween day ఏ తేదీన జరుపుకుంటారు? 2023లో హెలోవిన్ డే ఏ తేదీన జరుపుకుంటారు? Answer October 31. Okay, October 31న Halloween day జరుపుకుంటారు. Next question, ICAR Indian Institute of Soil and Water Conservation ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఐసిఏఆర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer Dehradun. Okay, answer Dehradun. Next, ఇసుక తీరాలపై స్వయంగా తవ్విన బొరియాలలో గుడ్లు పెట్టే ఏకైక తీరపక్షి ఏది? ఇసుక తీరాలపై స్వయంగా తవ్విన బొరియాలలో గుడ్లు పెట్టే ఏకైక తీరపక్షి ఏది? Answer crab plover. Crab plover. Next question, Rosatom నిర్మించిన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అణు కేంద్రాన్ని ఏ దేశం కలిగి ఉంది?
ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అణు కేంద్రాన్ని ఏ దేశం కలిగి ఉంది? Answer Bolivia. Answer option 1 Bolivia. Next question, 2023 Asia shooting ఛాంపియన్షిప్లో 50 మీటర్ల రైఫిల్ 3P ఈవెంట్లో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? 2023 ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్లో 50 మీటర్ల రైఫిల్ 3P ఈవెంట్లో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? Answer Aishwarya Pratap Singh Tomar. Answer Aishwarya Pratap Singh Tomar. Next question, Mera Yuva Bharat platform ఎప్పుడు ప్రారంభించబడింది? మేరా యువ భారత్ ప్లాట్ఫామ్ ఎప్పుడు ప్రారంభించబడింది? ఆన్సర్ అక్టోబర్ 31న. Next question, Goa maritime conclave 2023 యొక్క నాలుగో ఎడిషన్ థీమ్ ఏమిటి? ఆన్సర్ హిందూ మహాసముద్ర ప్రాంతంలో సముద్ర భద్రత, సాధారణ సముద్ర ప్రాధాన్యతలను సహకార ఉపశమన ఫ్రేమ్వర్క్గా మార్చడం. హిందూ మహాసముద్ర ప్రాంతంలో సముద్ర భద్రత మరియు సాధారణ సముద్ర ప్రాధాన్యతలను సహకార ఉపశమన ఫ్రేమ్వర్క్గా మార్చడం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ డీప్ ఓషన్ మిషన్లో ఉపయోగించే సబ్ మెర్సిబుల్ పేరేమిటి? భారతదేశ డీప్ ఓషన్ మిషన్లో ఉపయోగించే సబ్ మెర్సిబుల్ పేరేమిటి? Answer Matsya 6000. Okay, Matsya 6000. Next question, Zojila దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? జోజిలా దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ నవంబర్ 1న. ఓకే, నవంబర్ 1న జోజిలా దినోత్సవాన్ని జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆగ్నేయాసియాకు who regional డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఆగ్నేయాసియాకు who regional డైరెక్టర్గా ఎవరు ఎన్నికయ్యారు? Answer Saima Wazed. Saima Wazed. Okay, option 2 Saima Wazed. Next question, జర్నలిస్టుల అంతర్జాతీయ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? జర్నలిస్టుల అంతర్జాతీయ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? ఆన్సర్ నవంబర్ 2న. ఓకే, నవంబర్ 2న నిర్వహిస్తారు. Next question, Tata power renewable energy యొక్క CEO మరియు ఎండిగా ఎవరు నియమితులయ్యారు? టాటా పవర్ రెన్యూవబుల్ ఎనర్జీ యొక్క CEO మరియు ఎండిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ దినేష్ నందా. నాలుగో option Dinesh Nanda. Next question, China communist party ప్రతినిధి బృందం నవంబర్ 2023లో సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఏ దేశాన్ని సందర్శించింది? ఆన్సర్ సోలమాన్ దీవులు. ఓకే, సోలమాన్ దీవులు. Next question, champions of earth అవార్డును ఈ క్రింది వారిలో ఏ సంస్థ ప్రదానం చేసింది? ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డును ఈ క్రింది వారిలో ఏ సంస్థ ప్రదానం చేసింది? Answer United National Environment Programme. United National Environment Programme. Next question, సాహిత్య రంగంలో కేరళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అత్యున్నత బహుమతి 2023 ఎజుతచ్చన్ పురస్కారం ఎవరు అందుకున్నారు? Answer SK Vasanthan. Next question, Agartala Akhaura cross border railway link project Bharat మరియు ఏ దేశానికి మధ్య railway link? Answer Bangladesh. Okay, answer Bangladesh. Next question, November 2023లో విద్యా సంబంధాలను బలోపేతం చేయడానికి భారతదేశంతో ఏ దేశం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? 2023 నవంబర్లో విద్యా సంబంధాలను బలోపేతం చేయడానికి భారతదేశంతో ఏ దేశం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? Answer UAE. Answer UAE. Next question, one day ప్రపంచ కప్ చరిత్రలో భారత్ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ ఎవరు? వన్డే ప్రపంచ కప్ చరిత్రలో భారత్ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ ఎవరు? Answer Mohammed Shami. Okay, next, UNESCO యొక్క ప్రతిష్టాత్మక క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్లో ఇటీవల ఏ రెండు భారత నగరాలు చేర్చబడ్డాయి? ఆన్సర్ కోజికోడ్ మరియు గ్వాలియర్. కోజికోడ్ మరియు గ్వాలియర్. నెక్స్ట్ క్వశ్చన్, రఫా సరిహద్దు క్రాసింగ్ ఈ కింది వాటిలో దేని మధ్య ఉంది? రఫా సరిహద్దు క్రాసింగ్ ఈ క్రింది వాటిలో దేని మధ్య ఉంది? ఆన్సర్ ఈజిప్ట్ మరియు గాజా స్ట్రిప్. ఈజిప్ట్ మరియు Gaza Strip. Okay, option 3 right answer. Next question, Hurun India philanthropy list 2023లో ఎవరు అగ్రస్థానంలో ఉన్నారు? హిరూన్ ఇండియా ఫిలాంథ్రోపీ లిస్ట్లో 2023లో ఎవరు అగ్రస్థానంలో ఉన్నారు? Answer Shiv Nadar. Answer Shiv Nadar, option 2. Pending బిల్లులపై ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం తన గవర్నర్ను సుప్రీంకోర్టులో సవాలు చేసింది? ఆన్సర్ కేరళ. ఓకే, కేరళ ప్రభుత్వం గవర్నర్పై సుప్రీంకోర్టులో సవాలు చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యర్థి మరియు ఎన్నిక నిర్వహణ కోసం అంతర్గత సాఫ్ట్వేర్ ఎన్కోర్కు సంబంధించిన సంస్థ ఏది? అభ్యర్థి మరియు ఎన్నికల నిర్వహణ కోసం అంతర్గత సాఫ్ట్వేర్ ఎన్కోర్కు సంబంధించిన సంస్థ ఏది? ఆన్సర్ భారత ఎన్నికల సంఘం. భారత ఎన్నికల సంఘం. నెక్స్ట్, అరబ్ ప్రపంచం వెలుపల అత్యధిక పాలస్తీనియన్ జనాభా ఉన్న దేశం ఏది? అరబ్ ప్రపంచం వెలుపల అత్యధిక పాలస్తీనియన్ జనాభా ఉన్న దేశం ఏది? Answer Chile. Okay, Chile. Next question, type 2 మధుమేహం వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉన్న వాయు కాలుష్యక కారకం. టైప్ 2 మధుమేహం వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉన్న వాయు కాలుష్య కారకం ఏది? Answer PM 2.5. Okay, PM 2.5. Next, World Food India 2023 mega food event రెండవ ఎడిషన్ను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ నరేంద్ర మోదీ. ఓకే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. నెక్స్ట్, 2023లో కేరళ ప్రభుత్వంచే ప్రతిష్టాత్మకమైన కేరళ జ్యోతి అవార్డు ఎవరికి లభించింది? 2023లో కేరళ ప్రభుత్వంచే ప్రతిష్టాత్మకమైన కేరళ జ్యోతి అవార్డు ఎవరికి లభించింది? Answer T Padmanabhan.
Next, 2024 world telecommunication standardization అసెంబ్లీని ఏ దేశం నిర్వహిస్తుంది? 2024 వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీని ఏ దేశం నిర్వహిస్తుంది? ఆన్సర్ భారతదేశం. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్, 2-3 స్టార్లు పెట్టుకున్నా పర్లేదు. నెక్స్ట్, భారతదేశం ఏ దేశంతో మొబిలిటీ మరియు మైగ్రేషన్ భాగస్వామ్య ఒప్పందంపై సంతకం చేసింది? మొబిలిటీ మరియు మైగ్రేషన్ భాగస్వామ్య ఒప్పందంపై సంతకం చేసింది. Answer Italy. Okay, Italy. Next, 2023లో 4 సంవత్సరాల కాలానికి ఆర్మ్డ్ ఫోర్సెస్ ట్రిబ్యునల్ చైర్మన్గా ఎవరు తిరిగి ఎన్నికయ్యారు? 2023లో 4 సంవత్సరాల కాలానికి ఆర్మ్డ్ ఫోర్సెస్ ట్రిబ్యునల్ చైర్మన్గా ఎవరు తిరిగి ఎన్నికయ్యారు? Answer Rajendra Menon. Answer Rajendra Menon. Next, employees provident fund organisation 71వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఎవరు ప్రారంభించారు? ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ 71వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఎవరు ప్రారంభించారు? Answer Bhupendra Yadav. Bhupendra Yadav. Next, Zurich insurance ఏ కంపెనీలో 51% వాటాను కొనుగోలు చేసింది? జ్యూరిచ్ ఇన్సూరెన్స్ ఏ కంపెనీలో 51% వాటాను కొనుగోలు చేసింది? Answer Kotak general insurance. Kotak general insurance. Next question, biosphere reserve కోసం అంతర్జాతీయ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? బయోస్పియర్ రిజర్వ్ కోసం అంతర్జాతీయ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ నవంబర్ 3న. ఓకే, నవంబర్ 3న. నెక్స్ట్ క్వశ్చన్, నవంబర్ 2023లో 3 రోజుల ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ షోని ఏ భారతీయ నగరం నిర్వహిస్తుంది? 3 రోజుల ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ షోని ఏ భారతీయ నగరం నిర్వహించింది? ఆన్సర్ బెంగళూరు. నెక్స్ట్, 2024 నుంచి 26 కాలానికి ఐక్యరాజ్య సమితిలో అడ్మినిస్ట్రేటివ్ మరియు బడ్జెటరీ ప్రశ్నలపై సలహా కమిటీలో మళ్ళీ ఎవరు ఎన్నికయ్యారు? Answer Surendra Adhana. Answer Surendra Adhana. Next question, పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి నవంబర్ 10, 2023 నుంచి మే 10, 2024 వరకు భారతీయ పౌరులకు వీసా రహిత ప్రవేశాన్ని ఏ దేశం ప్రకటించింది? Answer Thailand. Okay, answer Thailand. Next question, తీర్థయాత్ర పర్యాటకాన్ని పెంచడానికి భారతదేశంలోని ఏ రాష్ట్రం మైక్రోసైట్ల శ్రేణిని ప్రారంభించబోతుంది? తీర్థయాత్రల పర్యాటకాన్ని పెంచడానికి భారతదేశంలోని ఏ రాష్ట్రం మైక్రోసైట్ల శ్రేణిని ప్రారంభించబోతుంది? Answer Kerala. Okay, next, ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? Answer November 5. Okay, answer November 5. Next, భారతదేశంలో రోడ్డు ప్రమాదాలు 2022 నివేదిక ప్రకారం రోడ్డు ప్రమాదాల్లో మరణాల శాతం ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? రోడ్డు ప్రమాదాల్లో మరణాల శాతం ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? Answer Uttar Pradesh. Okay, answer Uttar Pradesh. Next question, భారతదేశంలో కొత్త తయారీ కేంద్రాన్ని స్థాపించడానికి స్వీడన్ సాబుకు ఎంత శాతం FDI ఆమోదించింది? భారతదేశంలో కొత్త తయారీ కేంద్రాన్ని స్థాపించడానికి స్వీడన్ సాబుకు ఎంత శాతం FDIని ఆమోదించింది? Answer 50%. Okay, answer 50%. Next, ప్రపంచంలోని మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేఫ్టీ ఒప్పందం పేరు ఏమిటి? ప్రపంచంలోని మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేఫ్టీ ఒప్పందం పేరేమిటి? Answer Bletchley Declaration. Bletchley Declaration. Next, అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లో టైమ్అవుట్ అయిన మొదటి ఆటగాడు ఎవరు? అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లో టైమ్అవుట్ అయిన మొదటి ఆటగాడు ఎవరు? Answer Angelo Mathews, Sri Lanka. Okay, Sri Lanka.